హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ దహీ బ్రెడ్ స్నాక్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దహీ అంటే ఏం లేదు, పెరుగుతో బ్రెడ్ని ఎలా మనం స్నాక్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా సింపుల్గా అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెట్టామంటే హాయిగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి ఈ రెసిపీ కోసం. వీడియోలోకి స్కిప్ చేయకుండా చూడండి, అక్కడక్కడ టిప్స్ మిస్ అవుతారు. ఇప్పుడు ముందుగా ఇలా స్లైడ్స్ కింద ఉన్న బ్రెడ్ని తీసుకోవాలి. మీరు బ్రౌన్ బ్రెడ్ అయినా సరే తీసుకోవచ్చు. నేను ఇక్కడ మామూలుగా బేకరీలో దొరుకుతుంది కదా మిల్క్ బ్రెడ్, అదే తీసుకున్నానండి. ఇలా సైడు కొంచెం బెండ్ ఉంది కదా, దాన్ని తీసేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో ఉండాలి బ్రెడ్ అనేది. కార్నర్స్ ఏమీ కట్ చేయాల్సిన పని లేదండి. ఇట్లా మనము ఎక్స్ టైప్లో బ్రెడ్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా క్రాస్గాను మళ్ళీ ఇటువైపు కూడా క్రాస్గా కట్ చేసుకోవాలి. మీకు బ్రెడ్ గట్టిగా ఉందనుకోండి, ఇంకా చిన్నగా కావాలంటే చిప్స్ కింద కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా బ్రెడ్ అంతా కూడా పీసెస్ కింద కట్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాటర్న్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు అనేది ఇక్కడ చాలా గట్టిగా ఉండాలి. ఇట్లా గట్టి పెరుగుని తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అట్లానే ధనియా జీరా పౌడర్ ఒక పావు స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. దాంతోపాటు కారం కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి మనం ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాము. శనగపిండి ప్లేస్లో మీకు కావాలంటే మైదా కానీ కార్న్ఫ్లవర్ కానీ వేసుకోవచ్చు. ఇక్కడ శనగపిండి నేను త్రీ స్పూన్స్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూను షెజ్వాన్ సాస్, ఇది లేకపోతే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా పెరుగులో కలిపేసుకోవాలండి. పెరుగు బాగా గట్టి పెరుగు వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసి కలుపుతూ ఉన్నాం అనుకోండి, పెరుగు లూజ్ అయిపోతుంది. చూడండి, ఇట్లా పెరుగంతా కూడా లూజ్ అయిపోయింది, ఇంకా గట్టిగా ఉంది కదా. ఇప్పుడు మనం కావాలని కొంచెం వాటర్, ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ముందు పెరుగులో ఇవన్నీ కూడా బాగా కలిసిపోవాలి. చూసారు కదా, చాలా చిక్కగా వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి బ్రెడ్ అనేది స్నాక్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడ పెరుగు గిన్నెలోని కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా కొంచెం లూజ్ అయితే మనకి బ్రెడ్ రెసిపీకి చాలా బాగుంటుంది. బజ్జీల పిండి కంటే కొంచెం చిక్కగా ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు. ఇట్లా ఉండాలి. మనం స్పూన్తో బాగా కలిపే విధానాన్ని బట్టి గుల్లదనం కూడా వస్తుంది. తినే సోడా కూడా వేయాల్సిన పని లేదు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోకుండా మనం పాన్లో బటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు స్పూన్లు ఉంటుందండి నెయ్యి. ఇట్లా నెయ్యి వేసుకొని కడాయి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. దీంట్లో జస్ట్ కొంచెం ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు, చిన్న ఆకు, నేను ఊరికే కరివేపాకు కూడా రెండు రెమ్మలు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ను ఈ పిండి మిశ్రమంలో వేసేసి పెరుగులో డిప్ చేసుకోవాలి. దీన్నంతా కూడా ఇలా డిప్ చేసుకున్నాక వన్ బై వన్ కడాయి అంతా కూడా యాడ్ చేసుకోవాలి.
డీప్ ఫ్రై చేసామనుకోండి అదొక ఇదవుతుంది పెరుగు కదా. మనం ఇలా మామూలుగా కట్లెట్స్ కింద ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మొత్తం అన్నీ డిప్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. అవసరమైతే రెండో వాయి కూడా వేసుకోవచ్చండి. వీటిని తీసేసుకున్నాక కాస్తంత జీలకర్ర యాడ్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసుకున్నాక ఎక్కువసేపు కదపకుండా ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉంచామంటే ఫ్రై అయిపోతుంది. చూడండి, అటువైపు అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ముక్క ముక్క కూడా మనం టర్న్ చేసుకోవాలి. చేపల ముక్కలు అయితే ఎలా జాగ్రత్తగా ఫ్రై చేస్తామో కదిలిపోతాయని ఇవి కూడా అంతేనండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ. చూసారుగా, ఎక్కువ శ్రమ పడాల్సిన పనే లేదు. కావాలంటే మీరు బ్రెడ్ స్లైసెస్ మొత్తం కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో పిల్లలకి నచ్చుతుంది కదా అట్లా కట్ చేసుకున్నాను. ఇంకా సర్కిల్గా కానీ స్క్వేర్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి పిల్లలకు చేసి పెట్టండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారైతే please subscribe my channel. Thank you for your support. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదే మీరు ఇచ్చే సపోర్ట్ అండి నాకు. తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.